B news ఛానల్కి స్వాగతం. నేను మీ సంధ్య. హమాలీ కార్మికులకు తక్షణమే కూలీ రేట్లు పెంచాలని సివిల్ సప్లై హమాలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఉమ్మడి జిల్లాల సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి పి కామేశ్వరరావు డిమాండ్. నేడు విజయనగరం దాసన్నపేటలో గల సివిల్ సప్లై గోదాముల వద్ద కార్మికులతో కలిసి ఆయన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కామేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా అతి తక్కువ ధరలతో పేదలకు నిత్యావసర సరుకులను చేరవేసే ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తున్న సివిల్ సప్లై హమాలీ కార్మికుల కష్టాలను గుర్తించి తక్షణమే కూలీ రేట్లు పెంచాలని ఆయన మీడియా ముఖంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. జనవరి 1, 2024వ సంవత్సరంలో అగ్రిమెంట్ జరిగినప్పటికీ నేటికీ దానిని ఆచరణలోకి తీసుకురాకపోవడం వలన కార్మికులంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ జీవోను అమలు చేయాలని కామేశ్వరరావు డిమాండ్ చేశారు. హమాలీలకు బకాయి పడ్డ ఏరియర్స్ వెంటనే ఇవ్వాలన్నారు. ప్రభుత్వం కార్మికులను పట్టించుకోకుంటే నిరవధికంగా, లేని పక్షంలో రేపటి నుంచి హమాలీల సమ్మె తప్పదని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అవసరమైన జీవో ఇవ్వకపోవడం, అవసరమైన జీవో ఇవ్వకపోవడం, కూలీ రేట్లు ఏరియర్స్ ఇవ్వాలి, కూలీ రేట్లు ఏరియర్స్ ఇవ్వాలి, కూలీ రేట్లు జీవో విడుదల చేయాలి, కూలీ రేట్లు జీవో విడుదల చేయాలి, కూలీ రేట్లు జీవో విడుదల చేయాలి. ఇవ్వకపోవడం, అవసరమైన జీవో ఇవ్వకపోవడం, కూలీ రేట్లు ఏరియర్స్ ఇవ్వాలి. అవసరమైన జీవో ఇవ్వకపోవడం, అవసరమైన జీవో ఇవ్వకపోవడం ఇవ్వాలి. సప్లై సామాన్ల యూనియన్, సప్లై సామాన్ల యూనియన్, కూలీ రేట్లు జీవో విడుదల చేయాలి, కూలీ రేట్లు జీవో ఇవ్వకపోవడం, అవసరమైన జీవో ఇవ్వాలి, కూలీ రేట్లు ఏరియర్స్ ఇవ్వాలి, కూలీ రేట్లు సప్లై సామాన్ల యూనియన్, సప్లై సామాన్ల యూనియన్, కూలీ రేట్లు జీవో విడుదల చేయాలి.
సివిల్ సప్లై హమాలీస్ ఈ రాష్ట్రంలో 5,000 మంది ఉన్నారు. మన జిల్లాలో దగ్గర 400 మంది 9 ఎంఎల్ఎస్ పాయింట్లలో పనిచేస్తూ ఉన్నారు. వీరికి 2 సంవత్సరాలకు ఒకసారి కూలీ రేట్లు ఒప్పందం జరుగుతుంది. కానీ 1/1/24 నుంచి మాకు రావాల్సినటువంటి కొత్త రేట్లు కానీ, ఎరియర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి జీవో కానీ ఇవాళ వరకు మేనేజ్మెంట్ కానీ, కమిషనర్ గారు కానీ, సంబంధించిన మంత్రి కానీ కలగజేసుకోవడం మూలంగా ఈవేళ మేము పని నిలుపుదల చేసి ఈవేళ ప్రత్యక్ష కార్యాచరణకి పూనుకున్నాం. రేపటి నుంచి ఈవేళ సాయంకాలం లోపల జీవో విడుదల చేసి మాకు సరైనటువంటి సమాధానం మేనేజ్మెంట్ నుంచి రాకపోతే రేపటి నుంచి నిరవధికంగా పని నిలుపుదల చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.